Audio Jungle.
నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. కుప్పంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. చంద్రబాబు పాలనలో అడుగడుగునా రైతులకు అన్యాయమే, కారుమూరి నాగేశ్వరరావు ఆగ్రహం. కూటమిలో బీజేపీకి సరైన గుర్తింపు లేదు, ఎమ్మెల్యే ఆదినారాయణ. అర్హతలను సాధించిన యువ వైద్యుల పట్ల కూటమి సర్కార్ అరాచకంగా వ్యవహరిస్తోంది, పానుగంటి చైతన్య. ఇక డీటెయిల్స్ చూస్తే, కుప్పంలో పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా ఈరోజు బెంగళూరు నుంచి కుప్పం చేరుకున్న సీఎంకు జిల్లా కుప్పం నియోజకవర్గ నేతలు, కలెక్టర్ సహా ఇతర ఉన్నతాధికారులు స్వాగతం పలికారు. ఆపై కుప్పంలో పలు కార్యక్రమాలను ప్రారంభించిన సీఎం శాంతిపురం మండలం తుమ్సి వద్ద ఏపీ మోడల్ స్కూల్ వద్ద ఏర్పాటు చేసిన ప్రజావేదిక సభలో పాల్గొన్నారు. స్వర్ణకుప్పం ప్రాజెక్టులో భాగంగా మొత్తం పన్నెండు వందల తొంభై రెండు పాయింట్ డెబ్బై నాలుగు కోట్ల విలువైన వివిధ అభివృద్ధి సంక్షేమ ప్రత్యేక పథకాలను ముఖ్యమంత్రి ప్రారంభించారు.
ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే పన్నెండు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు మనం ఫౌండేషన్స్ వేసుకున్నాం, ప్రారంభాలు చేసుకున్నాం. ఇప్పటికే నూట ఇరవై ఐదు కోట్ల పనులు పూర్తయినాయి, ఎనిమిది పనులు పూర్తయినాయి. పదకొండు వందల అరవై ఎనిమిది పనులు రాబోయే రోజుల్లో ఒక్క సంవత్సరంలో పూర్తి చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు. సమ్మర్ డ్రింకింగ్ వాటర్ యాక్షన్ ప్లాన్కి తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టాం.
అదే మరి టాటా డిజిటల్ నర్వ్ సెంటర్కి ఐదు కోట్లు ఖర్చు పెట్టాం. స్ట్రీట్ లైట్స్ అన్నీ కూడా ఐదు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది స్ట్రీట్ లైట్లు మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో పూర్తి చేశాం. స్కూల్ కాంపౌండ్ వాల్స్ అయితే ఇరవై ఒక్క స్కూల్స్కి ఒక కోటి అరవై నాలుగు లక్షలు ఖర్చు పెట్టాం. ఆ రోజు నేను హామీ ఇచ్చాను, గుంతలు లేని రోడ్లు నిర్మాణం చేస్తానని చెప్పి పార్ట్ హోల్ ఫ్రీ రోడ్లుగా తయారు చేశాం. మన నియోజకవర్గం వస్తే ఒక కోటి యాభై మూడు లక్షలతో యాభై ఆరు కిలోమీటర్లు నిర్మాణం చేశాం. ఆర్అండ్బి నూతన భవనానికి కోటి నలభై లక్షలు ఖర్చు పెట్టాం. ఏరియా హాస్పిటల్ని మరమ్మతులన్నీ చేశాం. ఈ రోజు మీరు ఒక్కసారి చూస్తే, నేను ఆ రోజు ఇంటింటికి మా ఆడబిడ్డలు కట్టెల పొయ్యతో వంట చేయకూడదని వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చిన పార్టీ, ఈ ఆడబిడ్డలను ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ.
రాష్ట్రంలో చంద్రబాబు పాలనలో రైతులకు అడుగడుగునా అన్యాయమే జరుగుతోందని వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు మండిపడ్డారు.
రైతులను అన్ని రకాలుగా ఆదుకోవాలని ఆర్బీకే సెంటర్లు తీసుకొచ్చి
తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ సివిల్ సప్లైస్ విభాగాన్ని ధాన్యాన్ని విక్రయించిన రైతులకు రెండు నెలలుగా బకాయిల చెల్లింపును నిలిపివేయడం దారుణమని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇత్తను ఇత్తు కాడ్నుంచి పంట అమ్మే వరకు రైతుకి చేదోడుగా ఉండి నడిపించే కార్యక్రమం చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వందల యాభై కోట్లు రైతులకు చెల్లించాల్సిన బకాయిలను పెండింగ్లో పెట్టి యోగా డే వంటి పబ్లిసిటీ ఈవెంట్లకు వందల కోట్లు ప్రభుత్వం ధారాళంగా ఖర్చు చేస్తోందని ధ్వజమెత్తారు.
రైతుకి ఎరువులు కానీ, పురుగుల మందులు కానీ, మట్టి శాంపిల్స్ కానీ, ఏ రకమైన పంట వేసుకుంటే ఎలా వస్తుందని అందరు సైంటిస్టులతోటి అందరితోటి ఆ ఆర్బీకే ద్వారా రైతులకి ఎడ్యుకేట్ చేసి మంచి పంటలు పొందే విధంగా, మంచి రేటు వచ్చే విధంగా అన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు తోడై ఆర్బీకేల ద్వారా నిలిపించే కార్యక్రమం చేశారు. ఇవాళ ఆర్బీకేని మంగళం పాడించేశారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇవాళ ఎరువులు కావాలంటే అవి నకిలీయా మంచివా, మరి పురుగు మందులు నకిలీవా మంచివా అని తెలియని పరిస్థితి. గతంలో గవర్నమెంట్ ద్వారా వచ్చిన ఈ ఈ మీ ఏదైతే ఎరువులు ఉన్నాయో, ఏదైతే పురుగు మందులు ఉన్నాయో అన్నీ కూడా పరీక్షించి చక్కని మందులను అందించే కార్యక్రమం చేసి ఇవాళ బయటికి వెళ్ళి లైన్లో నుంచిని మరి అష్ట కష్టాలు పడి మందులు తెచ్చుకునే పరిస్థితికి ఇవాళ దిగజార్చింది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ ఏ రైతుకి కూడా మేలు జరిగే పరిస్థితి లేదు. ఇవాళ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ రైతాంగానికి అన్ని రకాలుగా మేలు జరిగేలా చూసే కార్యక్రమం చేసి అసలు మా రైతులకి ఎలా మేలు జరగాలి, మరి ఆర్బీకేల్ని ఎలా అందించాలని ఆ ధాన్యాన్ని అమ్మే టైంలో కూడా అక్కడ మన అధికారులను పెట్టి, మిల్లర్ దగ్గర అధికారులను పెట్టి మరి ఇవన్నీ కూడా చేసే కార్యక్రమం చేస్తే ఇవాళ వాళ్ళ పరిస్థితి అరణ్య రోదనగా ఉంది. రాష్ట్రంలో రైతుకి ఏ మేలు కూడా జరగటం లేదు. పంటలకి గిట్టుబాటు ధర లేదు, మరి వాళ్ళకి ఏ ఉచిత పంటల బీమా కూడా గాలికి వదిలేశారు. మరి రైతాంగానికి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పంట నష్టం జరిగితే వెంటనే మరి ఇన్పుట్ సబ్సిడీ అందే విధంగా, పంట రాకుండానే ఇన్పుట్ సబ్సిడీ అందే విధంగా రైతుకి అందించే కార్యక్రమం.
సంగీత్ శోభన్ హీరోగా పింక్ ఎలిఫెంట్ పిక్చర్ బ్యానర్పై కొత్త చిత్రం ప్రారంభమైంది. కమిటీ కుర్రాళ్లతో నిర్మాతగా తొలి విజయాన్ని అందుకున్న నిహారిక కొణిదెల ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. నయనసారిక కథానాయిక, మానస శర్మ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రాన్ని అన్నపూర్ణ స్టూడియోస్లో లాంఛనంగా ప్రారంభించారు. ప్రముఖ దర్శకుడు నాగాశ్విన్ ముఖ్య అతిథిగా హాజరై ముహూర్తపు షాట్కు క్లాప్ కొట్టారు. చిత్ర బృందానికి అభినందనలు తెలియజేశారు.
విదేశాల్లో వైద్య విద్యను పూర్తి చేసి దేశంలో వైద్య వృత్తిని కొనసాగించేందుకు అన్ని అర్హతలను సాధించిన యువ వైద్యుల పట్ల కూటమి సర్కార్ అరాచకంగా వ్యవహరిస్తోందని వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు పానుగంటి చైతన్య, వర్కింగ్ ప్రెసిడెంట్ ఏ రవిచంద్రలు మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడుతూ ఏపీకి చెందిన దాదాపు పదిహేను వందల మంది యువ వైద్యులు రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసే పర్మనెంట్ రిజిస్ట్రేషన్ల కోసం గత పదమూడు నెలలుగా చెప్పులరిగేలా తిరుగుతున్న వారిని పట్టించుకోవటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
రాత్రి పోలీసులు అనుమానుషంగా వాళ్ళని ఒక కుక్కల వ్యాన్లో వేసుకుని పోయి వేసుకొని పోయి చాలా దారుణంగా పోలీస్ స్టేషన్లో ప్రవర్తన తీరు మనం అందరం చూడటం జరిగింది. వాళ్ళని రాత్రి వెళ్ళి మేము కలవటం, ఈరోజు ధర్నా చౌక్లో కూడా కొంతమంది విద్యార్థులు కలిసినప్పుడు వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకుంటే వాళ్ళు మాట్లాడుతున్న మాటలు కూడా ఎలా ఉన్నాయంటే మాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎనిమిది వేల ఐదు వందల కోట్ల పైచులకు వ్యయంతో పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన చరిత్ర ఒక జగన్మోహన్ రెడ్డి గారికి అయితే, కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం ఈ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వ కాలేజీలన్నీ కూడా ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పటం, వాళ్ళకి దారాదత్తం చేయటం, ఈరోజు పేద విద్యార్థులు విద్యకు వైద్య విద్య దూరం చేసే పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే విద్యార్థులు ఇక్కడ సీట్లు చేరక అవకాశం లేక విదేశాల్లో వివిధ దేశాల్లోకి వెళ్ళి విద్యను చదువుకుంటూ ఉంటే అక్కడ విద్యను పూర్తి చేసుకొని మన దేశానికి వచ్చి సర్టిఫికేట్లు వాళ్ళకి ఇవ్వాల్సిన సర్టిఫికేట్లు, మినిమం సర్టిఫికేట్లు వాళ్ళకి పర్మనెంట్ సర్టిఫికేట్లు ఇవ్వాల్సింది. వాళ్ళు డిమాండ్ అడుగుతుంది ఒకటే డిమాండ్ అడుగుతుంది విద్యార్థులు కూడా, మాకు ఇవ్వాల్సిన పర్మనెంట్ సర్టిఫికేట్లు ఇవ్వమని అడుగుతున్నారు, లేకపోతే మా ఇంటర్న్షిప్ సంబంధించిన సర్టిఫికేట్లు ఇవ్వమంటున్నారు, పిఆర్ మాకు రావాల్సిన పిఆర్ ఇవ్వమంటున్నారు. పదమూడు నెలలుగా ఆ పద పదిహేను వందల మంది పైచులకు విద్యార్థులు దీని మీద కలవని నాయకులు లేరు, అధికారులు లేరు. కలుస్తుంటే కూడా వాళ్ళు ఒకరి మీద తొత్తులు పెట్టుకుంటా ఉన్నారు. మంత్రి దగ్గరికి వెళ్తే సత్యప్రసాద్ మన మన వైద్య శాఖ మంత్రి దగ్గరికి వెళ్తే విద్యార్థులందరూ కూడా అతను చెప్పిన మాట ఏంటంటే, నాకు అసలు దీని గురించి ఐడియా లేదు, అక్కడ పిల్లలు చెప్తున్న మాటలు అసలు ఈ సర్టిఫికేట్లు ఇష్యూ ఏందో ఇదేందో నాకు తెలియదు. అంటే ఒక మంత్రిగా ఉండి పిల్లలకి ఈ సర్టిఫికేట్లు ఇస్తారని కూడా ఐడియా లేదని చెప్పటం, మీరు వెళ్ళి నేను చైర్మన్కి చెప్తాను, చైర్మన్ కలవమని చెప్పటం, పిల్లలందరూ చైర్మన్ దగ్గరికి వెళ్తేనేమో నేను చెప్ప.
జగన్ రెంటపాళ్ల పర్యటనలో మృతి చెందిన సింగయ్య భార్య బుధవారం మీడియాతో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. నా భర్తను అంబులెన్స్లో ఎవరో ఏమో చేశారు, అందుకే చనిపోయి ఉంటాడని మాకు అనుమానం ఉంది. చిన్న చిన్న గాయాలకే మా ఆయన ఎలా చనిపోతాడు? సింగయ్య చనిపోయాక మంత్రి లోకేష్ మనుషులు యాభై మంది మా ఇంటికొచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. అప్పటి వరకు బాగా మాట్లాడిన వ్యక్తి అంత సడన్గా ఎలా చనిపోతాడు అంటూ పేర్కొంది.
కొద్దిగా గట్టిగా మాట్లాడినాము.
అయితే అక్కడ కారు తగిలిందని అన్నా
కొద్దిగా గట్టిగా మాట్లాడు.
అయింది మాకు. మరి నేను కూడా జగనన్న గారిని చూడటానికి నల్లపాడు దగ్గరికి వెళ్ళాను. వెళ్తే మాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే మేమేమన్నా అక్కడ నుంచి హాస్పిటల్కి బాగానే ఉన్నారు, బాగానే మాట్లాడారు. మా పిల్లలు ఇద్దరు పిల్లలని చెప్పారు, మా ఊరు పేరు చెప్పారు, మా మామయ్య పేరు చెప్పారు, మాకు నా పేరు కూడా చెప్పారు. మరి హాస్పిటల్ తీసుకెళ్ళారు. ఫోన్ చేయగానే మేము వెళ్ళాము. అంబులెన్స్లో ఏమైందో మాకైతే మాకు డౌట్గానే ఉంది, అంబులెన్స్లో ఏమన్నా చేశారేమోనని. అది జగనన్న గారంటే మాకు చాలా అభిమానం. కానీ మా మమ్మల్ని ఎంతమందో వచ్చి ఇబ్బంది పెట్టినా కానీ మేము ఆయన గురించి మాకు అండగా ఉన్నారని జగనన్న గారు, మేము వాళ్ళకి ఏది కూడా మేము చెప్పలేదు వాళ్ళకి. ఎందుకంటే మాకు సాయం చేసే నాయకుడు, మా అభిమానం ఉన్న నాయకుడు ఆయన.
ఏ ఏమని చెప్పారమ్మా మీ దగ్గరికి వచ్చి ఏమని చెప్పమని చెప్పారు?
అంటే ఏమని వేధించారమ్మా? ఎవరు వచ్చారు, ఏం చెప్పమని పోలీసులు కానీ ఎవరైనా వచ్చి వేధించారా? ఏమని వాళ్ళు అడిగారు?
పోలీసులు వచ్చారు, వీడియోనే చూపించారు మాకు వాళ్ళు. మరి లోకేష్ గారు పంపించారు, మేము కూడా మీ ఎస్సీలమే అని చెప్పారు, మీ కులస్తులమే అన్నారు. వాళ్ళు వచ్చేలేకే నాకు అసలు భయం వేసింది. భయం వేసి మేమైతే ఏం చెప్పలేదు. తర్వాత లోకేష్ గారు పంపించారు అని చెప్పారు మాకు. మమ్మల్ని ఎంత ఇబ్బంది చేసి ఎంత మాట్లాడాలన్నా కానీ మేమైతే ఏమీ మాట్లాడలేదు.
మీ మీద ఒత్తిడి తెచ్చారమ్మా? ఎవరు తెచ్చారు?
వాళ్ళు లోకేష్ గారు వాళ్ళే మమ్మల్ని చాలామంది యాభై మంది దాకా మా ఇంటికి వచ్చారు. చెప్పేశారు వాళ్ళు, మేము లోకేష్ గారు పంపించారండి మమ్మల్ని అన్నారు. ఆ మాట
అంటే ఏం చెప్పమన్నారు వాళ్ళు?
అంబులెన్స్లో
వాళ్ళు వాళ్ళు ఎలా జరిగిందమ్మా మీకు చూడమ్మా, ఇవి మరి ఇతను యాక్సిడెంట్ అయింది కదా, కారు కింద పడిందని అన్నారు వాళ్ళు. ఆ మాటే చెప్పారు వాళ్ళు. కానీ మేము నమ్మలేదు. అది అదే
అంబులెన్స్లో అంబులెన్స్లో ఏదైనా చేశారా మరి? ఏమైనా అనుమానం ఉందా మీకు?
అంబులెన్స్లో మరి బాగానే మాట్లాడాడండి. ఇన్ని మాట్లాడిన ఆయన మరి చిన్న దెబ్బలే తగిలినాయి చేతికి, ఇక్కడ తప్పనిచ్చి ఎక్కడా దెబ్బ తగలలేదు. మరి ఎక్కడా దెబ్బ తగలనప్పుడు అతను ఎందుకు చనిపోతాడు? చనిపోయే అవకాశం కూడా లేదు.
ఉంది. మరి ఒక్కరో దెబ్బకే చనిపోయాడు. ఏదో అంబులెన్స్లో జరిగిందని మాకు అనుమానం.
అంటే వెహికల్ కూడా జగన్ గారి వెహికల్.
మరి జగనన్న గారు.
ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీశైలం ఆలయంలో ఉచిత స్పర్శ దర్శనానికి భక్తులు భారీగా తరలివచ్చారు. దీంతో ఆధార్ నమోదు లేకపోయినా భక్తులకు కూపన్లు ఇచ్చారు. బుధవారం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నుంచి మూడు ఐదు నిమిషాల వరకు స్వామివారికి ఉచిత స్పర్శ దర్శనానికి భక్తులకు అనుమతి ఇచ్చినట్లు ఆలయ అధికారులు తెలిపారు. కాగా రోజుకు సుమారు పన్నెండు వందల నుంచి పదమూడు వందల మంది భక్తులు స్పర్శ దర్శనం చేసుకునేలా అధికారులు అవకాశం కల్పించారు. గంటకు ఆరు వందల మందికి ఈ సేవలు అందుబాటులో ఉన్నాయి.
నాలుగు రోజులు టైం ఉంది. దయచేసి అందరూ వెళ్ళిపోండి. ఈ రోజు క్లోజ్ చేసుకోం. లేడీస్ ఉన్నారు, చిన్నపిల్లలు, ఎవరు తోసుకోవద్దు. దేవుడు ఇక్కడే ఉంటారు, అందరికీ అవకాశం ఇస్తారు. ఈ రోజు నుంచి కంటిన్యూగా ఉంటుంది దర్శనం. కాబట్టి దయచేసి అందరూ వెనక్కి వెళ్ళిపోండి, ఎవరు తోసుకోవద్దు. అర్థం చేసుకోండి. అందులో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, చిన్నపిల్లలు, లేడీస్ ఉన్నారు. జాగ్రత్త. ఈ రోజుకి స్పర్శ దర్శనం క్లోజ్ అయిపోయింది. దయచేసి భక్తులు సహకరించగలరు.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట బాలికల బీసీ వసతి గృహంలో హోంమంత్రి అనిత భోజనం చేస్తుండగా బొద్దింక వచ్చిందని వార్తలు వచ్చాయి. దీనిపై హోంమంత్రి అనిత స్పందించారు. అది బొద్దింక కాదని తల వెంట్రుక అని స్పష్టం చేశారు. నక్కపల్లి పార్టీ కార్యాలయంలో ఆమె మాట్లాడుతూ వైసీపీ తన అఫీషియల్ పేజీలో బొద్దింకగా పేర్కొని తప్పుడు ప్రచారం చేయటం సరికాదని మండిపడ్డారు.
బొద్దింక అనిత ఎక్కడ తిన్నది, ఎక్కడొచ్చింది బొద్దింక, ఈడేమైనా వచ్చి చూసాడా? ఇందులోని బీసీ హాస్టల్ భోజనం చేస్తుండగా బొద్దింక రావడంతో సిగ్గుతో నవ్విన ఏపీ హోంమంత్రి. వీళ్ళు మొహాలు తాగడం ఏం పరిస్థితి అండి ఇది? గురుకుల బాలిక హాస్టల్లో హోంమంత్రి అనిత వడ్డించిన భోజనంలో బొద్దింక, నేను వడ్డించిన భోజనం తేడా గమనించండి. దానికి విద్యా వ్యవస్థకి ఆ అంటే వీళ్ళు ఇన్ని అంటే అనిత తింటుంటూ అన్నంలో పురుగు ఒక్కసారికి షాక్. అసలు ఇలాంటి పదాలు చూస్తా ఉంటే ఎవరైనా ఏమనుకుంటారంటే, నేను ఎందుకు ఈ చిన్న విషయానికి కూడా ప్రెస్ ముందుకు రావాల్సి వచ్చింది అంటే, చిన్న విష చిన్న పామునైనా పెద్ద కర్రతోనే కొట్టాలి. పాము పామే, దాంట్లో విషయం ఉంటూనే ఉంది.
సో వీళ్ళు ఏదైతే ప్రచారం చేస్తున్నారో ఆ ప్రచారానికి నన్ను అడ్డుకట్ట వేయకపోతే అదే నిజమని ప్రజలు భ్రమలో కూడా ఉంటారు. నేను నేను వెళ్ళిన తర్వాత ఆ భోజనంలో ఆ నాణ్యత తగ్గింది. నాణ్యత తగ్గినప్పుడు ఏదో సంథింగ్ హెయిర్ చిన్నది అందులో కనిపించింది. ఆ హెయిర్ తీసి ఇలా జస్ట్ పాడేశాను. దానికి వీళ్ళు రకరకాలైన విన్యాసాలు చేసుకొని రకరకాలైన మాటలు మాట్లాడుకుని అల్లేసి కథలు అల్లేసి ఆ ప్రజల్ని కొంచెం ఇబ్బంది పెట్టే విధంగా మమ్మల్ని ఏదో టార్గెట్ చేస్తున్నామని వాళ్ళు అనుకోవడం. ఈరోజు మాకు బాధ్యత ఉంది. నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నాను, ఏ బీసీ హాస్టల్కైనా లాస్ట్ ఐదు సంవత్సరాల్లో లోకల్ ఎమ్మెల్యేలు కానీ లోకల్ మినిస్టర్లు కానీ ఒక్క రోజు వెళ్ళి వాళ్ళు ఏం తింటున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళకి సదుపాయాలు ఉన్నాయని ఒక్కడు చూసుకున్నాడా అండి? ఈ ఒక్క సంవత్సరంలో మేము మిడ్ డే మీల్స్ చెక్ చేసుకుంటున్నాము, హాస్టల్స్ ఎలా ఉన్నాయో చెక్ చేసుకుంటున్నాము, హాస్టల్స్ హాస్పిటల్స్ పరిస్థితి ఎలా ఉందో మేమే చెక్ చేసుకుంటున్నాము. మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఒక మాట చెప్పారు, మనం అధికారంలో ఉన్నా కూడా ప్రతిపక్ష పాత్ర కూడా మనమే పోషిస్తే పోషించి పనిచేస్తేనే రేపొద్దున ప్రజలకు దగ్గరగా ఉండగలము. ఎస్, అదే పని మేము ఈరోజు చేస్తున్నాం. దానికి నీకు ఏదన్నా చిత్తశుద్ధి ఉంటే మాకు సహకరించు, అంతే తప్పి సోషల్ మీడియా చేతిలో ఉంది కదా అని నోట్ ఇష్టానుసారంగా చేయటం కాదు. ఎన్ని ఫేక్ న్యూస్లు అండి. నిన్న మొన్న చూస్తే శ్రీశైలంలోని ఆ లడ్డూలో ఏదో బొద్దింక వచ్చిందని, బొద్దింక కాన్సెప్ట్ ఏంటో నాకు అర్థం కాదు. లడ్డూలో బొద్దింక వచ్చిందని నిన్నంతా ఓ ప్రచారం చేసి నానా యాగి చేయడం జరిగింది. ఆ ఒక దగ్గర ఏమో గోవులు చనిపోతున్నాయని, ఎక్కడా లేనిది గోవులు చనిపోతున్నాయని నాగన్న యాగి చేయడం జరిగింది. అంటే ఓవరాల్ గా చెప్పాలంటే అంటే ప్రభుత్వాన్ని ఏదో రకంగా భ్రష్టు పట్టించాలి, ప్రభుత్వం మీద ఏదో రకంగా బురద వేయాలి అన్న ఆలోచన తప్పించి అంతకుమించి వేరేం కాదు. ఒకటి మాత్రం చెప్తున్నానండి, మేం చిత్తశుద్ధితో ఉన్నాం, మేం ప్రజల పక్షాన ఉండి పోరాటం చేస్తున్నాం, ప్రజల పక్షాన ఉండి.
బీజేపీ కొత్త అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్ రాకవేళ కూటమి ప్రభుత్వంలో తమకు ప్రాధాన్యత, గుర్తింపు లేదని బీజేపీ సీనియర్ నేతలు వ్యాఖ్యానించడం సంచలనంగా మారింది. కూటమిలో బీజేపీకి గుర్తింపు, సరైన స్థానం లేదని ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి నిరసన వ్యక్తం చేశారు. పార్టీలో అంతర్గత సమస్యలు పరిష్కరించాలని పీవీఎన్ మాధవ్కు చెప్పారు. మరోవైపు బీజేపీతో పొత్తు లేకపోతే పరిస్థితి ఎలా ఉండేదో ప్రభుత్వానికి తెలియాలని ఆ పార్టీ నేత విష్ణుకుమార్ రాజు అన్నారు.
ఎదుర్కొనేదానికి ఎత్తుకు ఎత్తు వేసుకుంటూ మన పార్టీని పొత్తు కాపాడుకుంటూ మాధవ్ కృష్ణుని మాదిరి పాత్ర వహించి తన అనుభవంతో మనందరూ కార్యకర్తలు ఇక్కడ చాలామంది, నాకే ఆశ్చర్యం ఇంతమంది రావడం అనేది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆశ మీద ఉన్నారు. పార్టీకి సరైన స్థానము కల్పించలేదనేది వాస్తవ పరిస్థితి. మన భారతీయ జనతా పార్టీకి కూటమిలో అనుకునేంత తీరులో లేదు, ఇది అందరూ చెప్పే మాట.
ఇక్కడ మన ప్రతి కార్యకర్త ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో గెలిచేదానికోసం ప్రధానమంత్రి గారు ఒక స్కీమ్ పెట్టినాడు, ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్. అది తిరిగి రీఓపెన్ అయింది. అది ఇక్కడ ఉండే వాళ్ళకే కాకుండా చాలామందికి ఇప్పించి ఎలక్షన్లో ఇప్పుడే సుజనా చౌదరి గారు చెప్పినట్టు కానీ మేడం గారు చెప్పినట్టు కానీ మనం పార్టీ బలపడాలంటే ఆర్థిక విధానంలో కూడా మనకు స్థానం కలిగాల. అసలు మనము ఎన్ని లిస్ట్ ఇచ్చినా కూడా కొన్ని పోస్టులు కూడా మనకి ఇవ్వడం లే. ఆ పోస్ట్ ఇచ్చేదానికి మాధవ్ గారు కృష్ణుని పాత్ర వహించి, కృష్ణుడు మాధవ్ పేరే కృష్ణుడు, కృష్ణనీతి పాటించాలా, కఠినంగా ప్రవర్తించాలా, అట్లయితే తప్ప ఇది పరిష్కారం కాదు. మన పార్టీలో కూడా మన పార్టీలో కూడా అంతర్గత విషయాలు ఉన్నాయి, వాటిని కూడా పరిష్కారం చేయాలి. ఈ అంతర్గతంగా మనకు మనకే చాలా విషయాలు చాలా ఉన్నాయి. నేను ఆయనకు ప్రత్యేకంగా చెప్తా ఎక్కడ సమస్యలు ఉన్నాయని మేడం గారికి, మధుకర్ గారికి, అధిష్టానానికి కూడా చెప్పిన.
ప్రతి గ్రామాన్ని సుందర గ్రామంగా మారుస్తామని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రకటించారు. రూరల్ మండలం నైరా పంచాయతీలోని వెంకటాపురం గ్రామంలో నలభై ఆరు లక్షలతో నిర్మించిన రోడ్లను బుధవారం ప్రారంభించారు. ఈ రోడ్లు గారా, చింతాడ గ్రామాలకు అనుసంధానంగా ఉంటాయన్నారు. సుపరిపాలనలో భాగంగా వెంకటాపురం అభివృద్ధిని ప్రారంభించడం ఆనందంగా ఉందని, ఈ ఏడాది గ్రామానికి ఎనభై లక్షల వరకు ఖర్చు చేశామని తెలిపారు.
అందరికీ నమస్కారం. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గం శ్రీకాకుళం రూరల్ మండలం నైరు పంచాయతీలో వెంకటాపురం గ్రామంకు రావడం జరిగింది. ఈ మొదటి సంవత్సరంలో ఈ గ్రామానికి ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధుల ద్వారా ముప్పై ఒక లక్షలతో నాలుగు సీసీ రోడ్లు వేసుకోవడం జరిగింది. అలాగే పూర్తిగా ఇది పాడైపోయి ఉన్న రోడ్డుని, గుంతలమయం అయిపోయిన రోడ్డుని నలభై ఆరు లక్షలతో ఈ వెంకటాపురం అయిన చిన్న గ్రామం అయినప్పటికి కూడా ఈ గ్రామం నుండి ఆమదాల వలస గారా చింతాడ రోడ్డుకి కనెక్టివిటీ నలభై ఆరు లక్షలు ఇవ్వడం జరిగింది. దాదాపు ఎనభై లక్షల వరకు ఈ సంవత్సరంలో ఈ గ్రామానికి మేము చేశాం. మాకు గర్వంగా ఉంది, ఆనందంగా ఉంది. ఏం చేశామనేది వన్ ఇయర్లో చెప్పుకోవడానికి మాకు ఆనందంగా ఉంది. అలాగే ఇంటింటికి వెళ్ళి మేము సర్వే గౌరవ జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ అన్న గారి ఆదేశాల మేరకు ఇంటింటికి వెళ్ళి కూడా మేము సర్వే, సుపరిపాలనలో తొలి అడుగు సర్వే కూడా చేస్తున్నాం. ప్రతి ఒక్కరి దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటాం. ఇంకా సమస్యలు ఏమైనా ఉంటే మేము తప్పకుండా సరిదిద్దుకుంటాం. సరిదిద్దుకొని ప్రజల మన్ననలు పొందుతాం. పొంది మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఎన్డీఏ కూటమి విజయదుందుబి మోగించడానికి మేము చర్యలు తీసుకుంటాం. ప్రజలందరికీ సుపరిపాలన ఇచ్చి సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా పరిపాలన, ధ్యేయంగా ముందుకి వెళ్తున్నాం. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా మద్దతు ఇచ్చి మాకు దీవించాలా, ఆశీర్వదించాలా అని ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి కోరుకుంటూ ఈరోజు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఈ project committee chairman Aravala Ravindrababu గారు, ఈ గ్రామ సర్పంచ్ ప్రతాప్ గారు, అలాగే పట్టణాభివృద్ధి సంస్థ డెవలప్మెంట్ సంస్థ డైరెక్టర్ శ్రీ సిఆర్ రమణయ్య గారు, అలాగే శ్రీకాకుళం రూరల్ మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మోకల్ శ్రీనివాస్ గారు, అలాగే రంది అప్పలస్వామి గారు సర్పంచ్ అలికాం, అలాగే మాజీ సర్పంచ్ కంచు దశరథ గారు, అలాగే ఎక్స్ ఎంపీటీసీ తండెంవలస అంబటి వైకుంఠం, భైరవానిపేట సర్పంచ్ నరేష్ గారు, అలాగే ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎంపీడీఓ శైలజ గారు, అలాగే ఈఓపిఆర్డి సూర్యనారాయణ గారు, ఇక్కడ శ్రీనివాస్ సెక్రటరీ గారు, ఇంజనీరింగ్ అసిస్టెంట్ శ్రీనివాస్ గారు, అందరూ సచివాలయ సిబ్బంది, అలాగే ఈ లోకల్గా ఉన్న అనిల్ గారు, అలాగే అరవల అనిల్ గారు, రమణబాబు గారు, ఇతర పెద్దలందరికి కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ నమస్కారం.
రాష్ట్రంలో చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం దివ్యాంగుల ఉసురు పోసుకుంటోందని వైఎస్ఆర్సీపీ దివ్యాంగుల విభాగం అధ్యక్షులు బందెల కిరణ్ రాజ్ మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ పెద్ద ఎత్తున దివ్యాంగులకు ఇస్తున్న పెన్షన్లను తొలగించాలనే కుట్రలో భాగంగా రీవెరిఫికేషన్ పేరుతో దివ్యాంగులను ప్రభుత్వం వేధిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రభుత్వం దివ్యాంగుల పట్ల సీతకన్ను వేసింది. దివ్యాంగుల యొక్క అభివృద్ధికి, సంక్షేమానికి పెద్దపీట వేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి నాళలోనే దివ్యాంగుల యొక్క వైకల్యాన్ని మరొకసారి మీరు ధృవీకరణ చేసుకోండి, మీ వైకల్యం ఒరిజినల్ కాదు, మీరు రీవెరిఫికేషన్ అనేటువంటి ప్రక్రియ ద్వారా మరలా మీ వై మీ యొక్క వైకల్యాన్ని పునర్పరిశీలన చేసుకోమని చెప్పేసి దివ్యాంగులకు నెత్తిన పెద్ద బండ మోపింది. దానిలో ప్రధానంగా మరి కూటమి పరిపాలనలో దివ్యాంగులకు సదరం సర్టిఫికెట్లు రీవెరిఫికేషన్ చేసుకుంటేనే వారిని పూర్తి స్థాయిలో దివ్యాంగులుగా గుర్తించి ఆ పెన్షన్లు ఉంచి ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే నాలుగు లక్షల యాభై వేల మందికి దివ్యాంగులకు రీవెరిఫికేషన్ అనేది ఇప్పటి వరకు పూర్తయింది. ఈ రీవెరిఫికేషన్ ప్రక్రియలో సుమారు లక్ష మందిని అనర్హులుగా ప్రకటించి బోగస్ పింఛన్లు అని చెప్పేసి గడిచిన ప్రభుత్వంలో ఉచితంగా బోగస్ పింఛన్లు కేటాయించారనేటువంటి ఒక నిందని మోపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈరోజు దానిలో చూసుకుంటే కనుక మనం నిన్నగాక మొన్న నాలుగు లక్షల మంది వైకల్య నిర్ధారణ పరీక్షలు చేస్తే అత్యధికులు మరి వైకల్యం లేని వారిగా గుర్తించామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, ఎలక్షన్ల ముందు వైకల్యంతో ఉన్నవారు ఎలక్షన్ అయిపోయిన తర్వాత వైకల్యం లేని వారిగా ఎలా మీరు ఉంటారని చెప్పేసి మీరు మాట్లాడుతూ ఉన్నారని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. ఏదైతే వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగుతున్నటువంటి కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఆ కేంద్రాలలో కనీసం అంటే మౌలిక వసతులు కూడా లేవు. గడిచిన కొద్ది కాలం నుండి కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివ్యాంగుల విభాగం నుంచి పదే పదే చెప్ తెలియజేస్తూ ఉన్నాం. అయ్యా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.